Hello friends, welcome to our channel Kalashas Kitchen. ఈరోజు వీడియోలో దోశ టిఫిన్లోకి నేను మటన్ బ్లడ్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో షేర్ చేస్తున్నానండి. రాయలసీమలో స్పెషల్గా చేసుకుంటారండి ఈ రెసిపీ. మరి దోశ ప్రిపరేషన్ కోసం నేను ఇక్కడ ఒక గ్లాస్ తీసుకొని మూడు గ్లాసుల రైస్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను యాడ్ చేస్తున్న రైస్ రేషన్ బియ్యం అండి. అందులోకి హాఫ్ గ్లాసు ఉద్దిబేడల్ని యాడ్ చేసుకుంటున్నాను. అర టీ స్పూన్ మెంతులని కూడా యాడ్ చేసుకొని ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఇందులో ఫుల్గా వాటర్ని వేసుకొని నానబెట్టుకోవాలి. మనం నైట్ టైం నానబెట్టుకుంటే మార్నింగ్కి బాగా సోక్ అయిపోతాయండి. లేదు మార్నింగ్ నానబెట్టుకొని నైట్ లోపు మనం మిక్సర్ జార్లో బ్యాటర్ని ప్రిపేర్ చేసేసుకొని నెక్స్ట్ డే దోశలాగా యూస్ చేసుకోవచ్చు టిఫిన్కి. నేను వాష్ చేసేసి వాటర్ని ఫిల్ చేసేసుకొని మూత పెట్టేసుకొని నానబెట్టేసుకుంటున్నానండి. నేను ఆఫ్టర్నూన్ నానబెట్టాను, నైట్ కల్లా ఇలా నానిపోయాయి. నైట్ మనం బ్యాటర్ని ప్రిపేర్ చేసుకొని పెట్టేసుకుంటే మార్నింగ్కి టిఫిన్ లాగా వేసేసుకోవచ్చు అన్నమాట. ఇలా సోక్ అయిపోయిన తర్వాత వాటర్ని తీసేసుకొని కొద్ది కొద్దిగా ఈ బియ్యంని మిక్సర్ జార్లో వేసేసుకొని రెండు మూడు సార్లు గ్రైండ్ చేసుకుంటే మెత్తగా దోశ బ్యాటర్ రెడీ అయిపోతుందండి. మనం బయట మిషన్లో కాకుండా ఇంట్లోనే మిక్సర్ జార్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇలా ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కువ వాటర్ వేసుకోకుండా కొద్దిగా వేసుకొని బ్యాటర్ బాగా స్మూత్గా వచ్చే విధంగా సరిపడా వాటర్ వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్రిపేర్ చేసుకున్న దోశ బ్యాటర్ని ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇలా నేను రెండు సార్లుగా బియ్యంని గ్రైండ్ చేసేసుకున్నానండి. చూడండి, బ్యాటర్ ఇలా స్మూత్గా ఉండాలన్నమాట. అప్పుడే దోశ కూడా మనకి బాగా క్రిస్పీగా వస్తుంది. మెంతులు యాడ్ చేయడం వల్ల దోశ కలర్ఫుల్గా వస్తుందండి. మీరు మిగిలిన రైస్ ఉంటుంది కదండి, అన్నం, అది కొద్దిగా యాడ్ చేసుకుంటే దోశ స్మూత్గా కూడా వస్తుంది. అన్నం లేని పక్షాన మనం బొరుగులు కూడా, అంటే మురుమురాలు అంటారు కదా, వాటిని కాసేపు నానబెట్టేసుకొని ఈ బియ్యంతో పాటుగా గ్రైండ్ చేసేసుకోవచ్చు. దోశ అలా కూడా చాలా బాగా వస్తుంది. చూడండి, నెక్స్ట్ డే మార్నింగ్కి దోశ పిండి కాస్త ఉబ్బిందనమాట. ఇప్పుడు నేను ఇది మొత్తం దోశకి ప్రిపేర్ చేసేసుకోకుండా సాల్ట్, కుకింగ్ సోడా ఏది యాడ్ చేయకుండా ఒక బాక్స్లో ఫ్రిడ్జ్లో పెట్టేసుకొని మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనకి సరిపడా ఈ బౌల్లో ఉంచేసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకోవాలి. ఎప్పుడైతే మనం దోశ ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటామో అప్పటికప్పుడు సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా, లైట్గా వాటర్ యాడ్ చేసుకొని దోశని వేసేసుకోవచ్చు. నేను ఈ డబ్బాలోకి దోశ పిండిని ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మరీ ఫుల్గా కాకుండా కొంచెం వెల్తీగానే పెడుతున్నానండి, ఎందుకంటే దోశ పిండి ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా కొన్నిసార్లు బయటికి ఉబ్బుతుందనమాట. అందుకే కొద్దిగా వెల్తీ పెట్టేసుకొని ఇందులోకి యాడ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. మనం పక్కకు తీసుకున్న దోశ పిండిలో రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా కుకింగ్ సోడా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక నేను ఇందులోకి చాలా కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నానండి. అది కూడా ఒక గరిట వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ యాడ్ చేయకుండా కూడా మనం దోశని వేసుకోవచ్చు, కానీ ఒక గరిట యాడ్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసుకొని ఈ దోశ బ్యాటర్ని పక్కకు పెట్టేసుకొని ఇందులోకి కాంబినేషన్ని ప్రిపేర్ చేసుకుందాం. అదే అండి మటన్ బ్లడ్ కర్రీ అని చెప్పాను కదా, అది చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. దోశలోకి చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి ఈ రెసిపీ తెలియకపోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోండి. మటన్ బ్లడ్ అన్నది ఇలా క్యారియర్లో పట్టిస్తారండి, అది మనం పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు, అల్లం, రెండు ఉల్లిపాయలు, కొద్దిగా కొత్తిమీర అన్నింటినీ శుభ్రంగా కడిగేసుకొని కట్ చేసేసుకొని మిక్సర్ జార్లో వేసుకొని గ్రైండ్ చేసుకోవాలండి. లేదంటే మన దగ్గర రోటిలో అయినా దంచుకోవచ్చు. నేను ఇలా రోట్లో కచ్చా పచ్చాగా ప్రిపేర్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఈ బ్లడ్ అన్నది బాగా గడ్డ కట్టేసి ఉంటుంది కాబట్టి అది మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే అందులో ఉన్న వాటర్ని వంపేసుకోవాలండి ఫస్ట్. ఆ తర్వాత ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తాను. అందులోకి మనం కేవలం బ్లడ్తోనే కర్రీ కాకుండా కొద్దిగా మటన్, అలానే కొవ్వులు అంటారండి, కొవ్వులు, ఈ లివరు వీటన్నింటినీ వేసుకొని కొద్దిగా పసుపు వేసుకొని కాస్త రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ముందు ఈ మటన్ని మనం కుక్కర్లో ఉడికించేసుకోవాలి. ఒక నాలుగైదు విజిల్స్ పెట్టేసుకొని బాగా ఉడికిపోయేటట్లుగా ఉడికించేసుకోవాలండి. కేవలం బ్లడ్ కర్రీ కాకుండా అందులో మటన్ కూడా కొద్దిగా యాడ్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇందులోకి నేను కొన్ని వాటర్ని యాడ్ చేసుకొని విజిల్స్ పెట్టుకుంటున్నాను. విజిల్స్ కూడా నాలుగైదు పెట్టుకోండి, బాగా శుభ్రంగా ఉడికిపోతాయి. నాలుగైదు విజిల్స్ తర్వాత మనం మూత తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకుందాం.
ఇలా మటన్ ఉడికిపోయిన తర్వాత ఇది మళ్ళీ మనం స్టవ్ మీద పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద పెట్టేసుకొని ఇలా ఉడికించుకోవాలండి. ఇందులోకి కొద్దిగా ఆయిల్ని యాడ్ చేసుకుంటున్నాను. నేను యాడ్ చేసే ఆయిల్ సన్ఫ్లవర్ ఆయిల్ అండి. ఒకవేళ పల్లి నూనె లేదా గ్రౌండ్ నట్ ఆయిల్ అంటారు కదా, అదే యాడ్ చేసుకునేటట్లయితే మటన్ సపరేట్ చేసేసుకొని కుక్కర్లో ముందుగా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మటన్ని వేసుకోండి. లేదంటే పల్లి నూనె అయితే పచ్చివాసన వస్తూ ఉంటుంది. సన్ఫ్లవర్ ఆయిల్ కాబట్టి మధ్యలో కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా గడ్డ కట్టేసిన బ్లడ్ని మనం ఇలా చేత్తోనే చిన్న చిన్న పీసెస్గా అయిపోయే విధంగా స్క్వీజ్ చేసుకోవాలండి. మరి మెత్తగా కాకుండా చిన్న చిన్న పీసెస్ లాగా అయ్యే వరకు మాత్రమే మనం స్క్వీజ్ చేసుకోవాలన్నమాట. చూపిస్తాను మనకి ఏ మేరకు ఈ పీసెస్ సపరేట్ అవ్వాలి అన్నది. ఇలా మొత్తం స్క్వీజ్ చేసేసుకోవాలండి. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా అయిపోయే విధంగా స్క్వీజ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. మనం కుక్కర్లో మటన్ని ఆయిల్ వేసి ఫ్రై చేస్తున్నాం కదా, ఇందులో వాటర్ మొత్తం అయిపోయిన తర్వాత ఆయిల్ మాత్రమే మిగిలి ఉంటుంది కదా, అప్పుడు మనం దంచి పెట్టుకున్న పచ్చి మసాలాని ఇందులో వేసేసుకొని మటను ఈ మసాలా బాగా వేగిపోయేటట్లుగా వేపేసుకోవాలండి. ఇందులోకి వెల్లుల్లిని యాడ్ చేయకూడదు, టేస్ట్ బాగోదు. ఈ మసాలాతో ట్రై చేయండి, చాలా కమ్మగా టేస్టీగా ఉంటుంది. దోశలోకి అయితే చాలా సూపర్గా ఉంటుందండి. ఇలా ఈ పచ్చి కారం కూడా మటన్ పీసెస్తో బాగా ఉడికిపోయి బాగా రోస్ట్ అవ్వాలండి. పచ్చి స్మెల్ పోయి మంచిగా కమ్మని వాసన వచ్చే వరకు ఇలా వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత కూడా ఆయిల్ పైకి ఫ్లోట్ అవుతూ ఉంటుందండి. ఈ విధంగా ఇలా ఉడికిపోయాక ఇందులోకి మనం స్క్వీజ్ చేసి పెట్టుకున్న బ్లడ్ని, మటన్ బ్లడ్ని యాడ్ చేసేసుకోవాలి. వన్స్ మనం బ్లడ్ని యాడ్ చేసిన తర్వాత విజిల్స్ పెట్టించుకోకూడదండి, ఎందుకంటే అదంతా ఒక చోటే ఉండిపోయి పెద్ద ఉండలాగా అయిపోతుంది, ఉడకదన్నమాట. మూత పెట్టకుండా మనం ఇక్కడే ఉండి ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలండి. ఇది మొత్తం కలర్ చేంజ్ అయిపోయి ఫ్రై అయ్యే వరకు మనం ఇక్కడే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలన్నమాట. విజిల్స్ మాత్రం పెట్టకండి. ఇలా బాగా ఈ విధంగా అయిపోయే వరకు మనం కలుపుకుంటూనే ఫ్రై చేసుకోవాలి. అసలు ఇందులో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయే వరకు మనం ఉడికించుకుంటే సరిపోతుందండి. అడుగున వాటర్ ఉంటాయండి, ఈ బ్లడ్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి ఇది బాగా ఉడికిపోతుందన్నమాట. ఆ వాటర్ మొత్తం అయిపోయే వరకు మనం ఉడికించుకోవాలి.
చాలా సమయం పడుతుందండి ఈ రెసిపీ ప్రిపేర్ చేసుకోవడానికి, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. దోశలోకి మీరు ట్రై చేయండి ఎప్పుడైనా, చాలా టేస్టీగా ఉంటుంది. మన రాయలసీమలో చాలామందికి తెలిసిన రెసిపీనే అండి. ఒకవేళ తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ట్రై చేయండి. ఎలా వచ్చిందో మీ ఒపీనియన్ని కామెంట్ చేయండి. ఒకవేళ మీకు వేరే ఏవైనా రెసిపీస్ కావాలన్నా నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి, నేను వాటిని కూడా ప్రిపేర్ చేసి షేర్ చేస్తాను. మన kalashas kitchen ఛానల్లో చాలా రకాల కుకింగ్ రెసిపీస్ ఉన్నాయండి, వాటిని కూడా చూసేయండి. ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి కూడా షేర్ చేయండి. ఇప్పుడు ఈ కర్రీ మనకి కాస్త దగ్గర పడిందండి. వాటర్ మొత్తం అయిపోయింది కాబట్టి నేను పక్కకు తీసేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను టిఫిన్లోకి తినడానికి. ఇప్పుడు ఇలా బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాం కదా, నేను దోశ వేసుకోవడానికి ప్యాన్ని కూడా స్టవ్ మీద పెట్టేసుకున్నాను. ఈలోపు ప్యాన్ హీట్ అవుతుంది కాబట్టి ఈ కర్రీని ఇలా ఒక బౌల్లోకి తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న దోశ బ్యాటర్ని ప్యాన్ మీద స్ప్రెడ్ చేసుకొని దోశని పలుచగా కావాలంటే పలుచగా, లేదంటే ఊతప్పంలాగా కూడా వేసుకోవచ్చు. నేను పలుచగా వేసుకుంటున్నాను. కాస్త దోశ ఫ్రై అయ్యాక కొద్దిగా ఆయిల్ని వేసుకొని రెండు వైపులా ఈవెన్గా దోశని కాల్చుకోండి. ఇప్పుడు రెండవ వైపు కూడా తిప్పేసుకొని దోశని ప్రిపేర్ చేసుకోండి. ఈ దోశలోకి ఈ కర్రీని ఒకసారి టేస్ట్ చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మరొక దోశని కూడా ప్రిపేర్ చేసేసుకొని సర్వ్ చేసుకొని టేస్ట్ చేయడమే అండి. అంతే అండి. ఒకవేళ ఈ రెసిపీ ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగా నచ్చుతుంది. నేను కూడా ఫస్ట్ టైం తినేటప్పుడు డౌట్ డౌట్గా తిన్నాను, కానీ తిన్న తర్వాత టేస్ట్ చాలా బాగా అనిపించింది. అప్పుడు సండేస్ టైంలో ఎప్పుడైనా దోశలోకి ఇలా ట్రై చేస్తే బాగుంటుందండి. మరి ఇలానే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం మర్చిపోకండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందన్నమాట. నేను రెండు దోశల్ని వేసేసి ఇలా సర్వ్ చేసేసుకొని వేడి వేడిగా టేస్ట్ చేస్తున్నాను. చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. నేను మరొక వీడియోతో మీ ముందుంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. వీడియోని చివరి వరకు చూసినందుకు thank you friends. Thank you for watching.